నమస్తే APDSC SGT అభ్యర్థులారా, DSC class రూమ్కి స్వాగతం. మనం లాస్ట్ వీడియోలో 7th class text book యొక్క మీనింగ్స్ అని కవర్ చేశాము. ఈ వీడియోలో 8th class text book యొక్క 4 లెసన్స్ మీనింగ్స్ కవర్ చేద్దాము. ఇది సెమ్ 1 కిందకి వస్తుంది. సెమ్ 1లో 4 లెసన్స్ ఉన్నాయి. ఆ లెసన్స్ మీనింగ్స్ అని కవర్ చేస్తాము. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ లెసన్స్లో first lesson the best Christmas present in the world. దీని యొక్క స్టోరీ ఏంటంటే, కథకుడు ఒక పాత సామాన్ల దుకాణంలో కొన్నటువంటి ఒక డెస్క్లో ఆ పాత ఉత్తరాన్ని కనుగొంటాడు. అది మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో జిమ్ మాక్ పెర్సన్ అనే బ్రిటిష్ సైనికుడు తన భార్య కొన్నీకి రాసినది. యుద్ధ భూమిలో శత్రువులైనటువంటి బ్రిటిష్ మరియు జర్మన్ సైనికులు క్రిస్మస్ రోజున యుద్ధం ఆపి కలిసి భోజనం చేసి ఫుట్బాల్ ఆడుకున్న అద్భుతమైనటువంటి సంఘటన ఆ ఉత్తరంలో వివరిస్తుంది. కథకుడు ఆ ఉత్తరాన్ని 101 ఏళ్ల వయసులో ఉన్నటువంటి కొన్నీకి అందజేయడానికి వెళ్తాడు. ఆమె అతడిని తన భర్త జిమ్ అని పొరబడి ఆ ఉత్తరం అందజేయడమే తనకు లభించిన అత్యుత్తమ క్రిస్మస్ కానుక అని భావిస్తుంది. ఇది ఈ లెసన్ యొక్క స్టోరీ. దీంట్లో మీనింగ్ చూస్తే, స్పాటెడ్ చూసెను లేదా గుర్తించెను, జంక్ షాప్ పాత సామాన్ల దుకాణం, ఎక్స్పెన్సివ్ ఖరీదైన, క్లమ్జీలీ అడ్డుదిడ్డంగా లేదా నేర్పు లేకుండా, మెండెడ్ బాగు చేయబడిన, స్కర్చ్ మార్క్స్ కాలిన గుర్తులు, రీస్టోర్ పునరుద్ధరించు లేదా బాగు చేయు, వనీర్ పైన వేసే పలుచని ప్లాస్టిక్ లేదా అలంకరణ పొర, టోల్ నష్టం లేదా ప్రభావం, స్క్రూపుల్స్ తప్పు చేస్తున్నామేమోనని వెనుకాడే స్వభావం, ట్రెంచెస్ యుద్ధం కోసం తవ్వినటువంటి గుంటలు లేదా కందకాలు. నెక్స్ట్ ఫ్రిట్జ్. ఫ్రిట్జ్ అంటే జర్మన్ సైనికులకు పెట్టే పేరు. టామీ బ్రిటిష్ సైనికులకు పెట్టే పేరు. స్నాప్స్ ధ్యానంతో చేసినటువంటి ఒక జర్మన్ మద్యం. సెల్లో ఒక పెద్ద వయలిన్ లాంటి సంగీత వాయిద్యం. మార్జిపాన్ చక్కెర మరియు బాదంతో చేసే తీపి పదార్థం. డగౌట్
సైనికులు తలదాచుకోవడానికి నేలకింద తవ్విన గొయ్యి.
డగౌట్ అంటే. మడిల్ హెడెడ్ గందరగోళం చెందిన లేదా అయోమయ స్థితి. నెక్స్ట్ బోర్డెడ్ ఆప్ చెక్క పలకలతో మూసివేయబడినది, బర్డెడ్ ఆప్ అంటే. నెక్స్ట్ సఫ్యూజ్డ్ ముఖం మీద వెలిగినటువంటి లేదా సంతోషం వంటి. నెక్స్ట్ ఒక పోయం ఉంది, the ant and the cricket. ఈ పోయం యొక్క స్టోరీ ఏంటంటే, ఇది ఈసప్ కథల నుంచి తీసుకోబడిన ఒక నీతి పద్యం లాంటిది. ఒక మిడత వేసవి కాలం అంతా ఏమీ దాచుకోకుండా కేవలం పాడుతూ కాలక్షేపం చేస్తూ ఉంటుంది. శీతాకాలం వచ్చి ఆహారం దొరకని స్థితిలో అది పిసినారి చీమ దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతుంది. మేము ఎవరికీ అప్పు ఇవ్వము, తీసుకోము అని చెప్పి కష్టకాలం కోసం ముందుగానే పనిచేయాలని ఆ చీమ మిడతకు బుద్ధి చెప్తుంది. అదే ఆ పోయంలో ఉంది. దీంట్లో మీనింగ్స్ చూస్తే, ఫెబుల్ జంతువుల పాత్రలతో కూడినటువంటి నీతికథ ఇది. ఫెబుల్స్ అంటే. అకస్టమ్డ్ అలవాటు పడిన, గే సంతోషకరమైన, క్రమ్ రొట్టె ముక్క, స్టార్వేషన్ ఆకలి చావు, ఫ్యామిన్ కరువు లేదా ఆహార కొరత, మైజర్లీ పిసినిగొట్టు లేదా పిసినారి అయిన, క్వోత్ అనెను, హెస్టీలీ అంటే తొందరగా లేదా అత్యాశగా. వారెంట్ హామీ ఇవ్వడం లేదా నిజమని భావించడం. నెక్స్ట్ సెకండ్ లెసన్ దీంట్లో the tsunami. ఈ లెసన్ స్టోరీ ఏంటంటే ఇది 2004 సునామీ సమయంలో అండమాన్ నికోబార్ దీవులు మరియు థాయిలాండ్లో జరిగినటువంటి వాస్తవ సంఘటనల సంకలనం. ఇందులో ఇగ్నీషియస్, సంజీవ్, మేఘన మరియు అల్మాస్ అనే వ్యక్తుల యొక్క ధైర్య సాహసాలు మరియు ప్రాణాపాయం నుండి వారు తప్పించుకున్న తీరును వివరిస్తుంది. ఇందులో ముఖ్యంగా టిల్లీ స్మిత్ అనే ఒక బాలిక తన జాగ్రఫీ పాఠం నుండి సునామీని ముందుగానే గుర్తించి ఎంతో మంది ప్రాణాలను కాపాడిన వైనం ఇందులో కనిపిస్తుంది. జంతువులు సునామీని ముందుగానే పసిగట్టగలవనే ఆసక్తికరమైన అంశాన్ని ఈ పాఠం చర్చిస్తుంది. ఇందులో మీనింగ్స్ చూస్తే ఆర్కిపెలాగో ద్వీప సమూహం, ట్రేమర్ స్వల్ప ప్రకంపన లేదా వణుకు, కెయోస్ తీవ్ర గందరగోళం, రిలీఫ్ హెలికాప్టర్స్ సహాయక హెలికాప్టర్లు, డేజ్ దిగ్భ్రాంతి లేదా ఏమీ అర్థం కాని స్థితి, ట్రామటైజ్డ్ తీవ్ర మానసిక ఆందోళనకు గురి అవ్వడం, హిస్టీరికల్ అంటే నియంత్రణ లేని ఆవేశం, రిఫ్యూజ్ ఆశ్రయం, విత్ స్టుడ్ తట్టుకొని నిలబడడం, సర్జ్ ఉధృతి లేదా ముందుకు దూసుకొని రావడం, ఎంటైజ్డ్ ప్రలోభ పెట్టడం లేదా ఆకర్షించడం. నెక్స్ట్ అక్యూట్ తీవ్రమైన లేదా చురుకైన, కార్కసెస్ జంతువుల కళేబరాలు. Next geography lesson, geography poem ఇది. ఈ పోయంలో కవి ఒక జెట్ విమానంలో ఆకాశంలో వెళ్తున్నప్పుడు భూమి ఎలా కనిపిస్తుందో వివరిస్తాడు. ఇందులో నగరం ఎందుకు అలా నిర్మించబడింది, నీరు మరియు భూమి మనుషులను ఎలా ఆకర్షిస్తాయి అనే విషయాలు అతనికి అర్థమవుతాయి. అయితే ఇంత విశాలమైనటువంటి భూమిపై మనుషులు ఒకరినొకరు ఎందుకు ద్వేషించుకుంటారు, గోడలు సరిహద్దులు ఎందుకు నిర్మించుకుంటారో మాత్రం అతనికి అర్థం కాదు. ఈ జాగ్రఫీ లెసన్ యొక్క మీనింగ్స్ చూస్తే ప్రపోర్షన్ నిష్పత్తి లేదా సరైన కొలత, జియోమెట్రిక్ రేఖాగణిత సంబంధిత, ఇనేవిటబుల్ అనివార్యమైన లేదా తప్పించుకోలేని, హెపజార్డ్ క్రమం లేని లేదా అడ్డుదిడ్డంగా, డెలినియేటెడ్ వివరించబడిన లేదా చూపబడిన. Next third lesson glimpse of past, glimpse of the past. ఈ లెసన్ యొక్క స్టోరీ ఏంటంటే గ్లిమ్స్ ఆఫ్ the past ఇది 1757 నుంచి 1857 వరకు భారతదేశ చరిత్రను చిత్రాల రూపంలో వివరిస్తుంది. ఈస్ట్ ఇండియా కంపెనీ ఆయుధాలతో భారత్ని ఎలా లొంగదీసుకుంది, రాజా రామ్మోహన్ రాయ్ వంటి సంస్కర్తలు సమాజాన్ని ఎలా మార్చడానికి ప్రయత్నించారు, మరియు బ్రిటిష్ వారి అణచివేత పాలన కారణంగా సిపాయిలు మరియు సామాన్య ప్రజల్లో కలిగినటువంటి అసంతృప్తి 1857 మొదటి స్వతంత్ర సంగ్రామానికి ఎలా దారితీసిందో ఈ పాఠం చెబుతుందన్నమాట. ఈ పాఠం వివరిస్తుంది. దీంట్లో మీనింగ్స్ చూస్తే గ్లింప్సెస్ చిరుచూపులు లేదా క్లుప్త పరిచయం, మార్టిర్స్ అమరవీరులు, కాంక్వెస్ట్ దండయాత్ర లేదా విజయాలు. సుపీరియర్ వెపన్ అత్యుత్తమ ఆయుధాలు. షార్ట్ సైటెడ్ దూరదృష్టి లేని. అప్స్టార్ట్ అంటే అకస్మాత్తు హోదా పొందినవాడు. సబ్డ్యూ అణిచివేయు లేదా లోబరుచుకొను. డీథ్రోన్డ్ పదవి లేదా సింహాసనం నుండి తొలగించు. స్కార్న్డ్ తృణీకరించు లేదా చిన్న చూపు. అరియర్స్ చెల్లించిన బకాయిలు. అరియర్స్ చెల్లించిన బకాయిలు. స్టార్వేషన్ ఆకలితో మాడటం స్టార్వేషన్. నెక్స్ట్ క్రిపుల్ కుంటుపడేలా చేయు లేదా దెబ్బతీయు. డిస్పైజ్ అసహ్యించుకొను. ఎసెన్స్ సారాంశం. ఒప్రేషన్ అణిచివేత. పిటెన్స్ స్వల్ప మొత్తం లేదా చాలీ చాలని జీతం. అబాలిష్ రద్దు చేయు. పేట్రియాట్స్ దేశభక్తులు. వైలెంట్ అవుట్బ్రేక్ హింసాత్మక తిరుగుబాటు. Next fourth lesson Bipin Chaudhary lapse of memory. Lesson యొక్క మీనింగ్స్ ఏంటంటే, బిపిన్ చౌదరి అనే వ్యక్తికి తాను గతంలో రాంచీ వెళ్ళినట్లుగా గుర్తుండదు. కానీ పరిమల్ ఘోష్ అనే వ్యక్తి ఆయనకు ఆ పర్యటన గురించి అన్ని వివరాలు చెబుతాడు. ఆ జ్ఞాపక శక్తిని కోల్పోతున్నానని బిపిన్ బాబు ఆందోళన చెందుతాడు. చివరకు అది తన పాత స్నేహితుడు చునీలాల్ ఆడిన నాటకమని తెలుస్తుంది. బిపిన్ బాబు కష్టాల్లో ఉన్న చునీలాల్కు సహాయం చేసినందుకు ప్రతీకారంగా చునీలాల్ ఈ చిన్న మతిమరుపు ఆటను ఆడతాడు. దీనిలో మీనింగ్స్ చూస్తే, ల్యాబ్స్ లోపం లేదా విస్మృతి. ఐడియల్ చాట్ అనవసర కాలక్షేపపు మాటలు. మీక్ సాధువైన లేదా వినయము గల. ఇన్కన్విన్సబుల్ నమ్మలేని లేదా ఊహాతీతమైన. రీల్డ్ షాక్కు గురై తిరగడం. డెలిబరేట్ ఉద్దేశపూర్వకమైన. బ్రేసింగ్ ఉత్తేజకరమైన లేదా ప్రశాంతమైన.
స్నూగ్లింగ్.
వెచ్చగా దగ్గరకు ముడుచుకొని పడుకోవడం. ఎన్కౌంటర్ అనుకోని కలయిక. స్లూతింగ్ దర్యాప్తు లేదా పరిశోధన. కాన్సియస్ బాధ్యతాయుతమైన లేదా నిక్కచ్చిగా పనిచేసే. నెక్స్ట్ వర్ల్ గిరగిరా తిరగడం. Gather his wits together మనసును నిబ్బరపరచుకోవడం. ఇన్క్రెడ్యులస్ అంటే నమ్మశక్యం కాని. ట్రాంక్విలైజర్ ఆందోళన తగ్గించే మందు. ప్రొక్యూర్డ్ సంపాదించడం. అఫ్లూయెన్స్ సంపన్నత లేదా ధనవంతులుగా ఉండడం. రెట్రిబ్యూషన్ శిక్ష లేదా ప్రతీకారం. నెక్స్ట్ The last bargain ఈ పోయం యొక్క స్టోరీ ఏంటంటే, ఒక వ్యక్తి తనని పనిలోకి చేర్చుకోవాలని, తనకి ఏదో పని కావాలా అనే ఆలోచనతో ఎవరో ఒకరితో పని కుదుర్చుకోవాలని చెప్పి తిరుగుతూ ఉంటాడు. రాజు తన అధికారంతో, ముసలివాడు తన ధనంతో, ఒక సుందరి తన నవ్వుతో అతన్ని కొనాలని చూస్తారు. కానీ అతడు వాటన్నింటినీ తిరస్కరిస్తాడు. చివరగా సముద్ర తీరంలో గవ్వలతో ఆడుకుంటున్న ఒక చిన్న పిల్లవాడు నేను ఏమీ ఇవ్వకుండా కుదుర్చుకుంటాను అని అంటాడు. ఆ అమాయకత్వంలో అతనికి నిజమైన స్వేచ్ఛ, సంతోషం కనిపిస్తాయి. అందుకే అది తన శ్రేష్టమైన బేరం అని కవి భావిస్తాడు. ఈ లెసన్లో మీనింగ్స్ ఏంటంటే, బార్గెయిన్ బేరం లేదా ఒప్పందం, నాట్ సున్నా లేదా ఏమీ లేని అని వస్తుంది, పాండర్డ్ లోతుగా ఆలోచించడం, హెడ్జ్ పొదల కంచె, పేల్డ్ వెలవెలబోవడం, గ్లిస్టేనింగ్ మెరుస్తున్న, వెవార్డ్లీ క్రమం లేకుండా, హెన్స్ ఫార్వర్డ్ ఇక మీదట. ఇవండి 8th class text book యొక్క 4 లెసన్స్ మీనింగ్స్. నెక్స్ట్ వీడియోలో 8th class text book remaining lessons కూడా చేద్దాము. సో నెక్స్ట్ క్లాస్లో రిమైనింగ్ లెసన్స్ మీనింగ్స్ చేద్దాము. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.